మీరు నిజంగా సత్యవంతులా కాదా? మీరు దేవునిలో ఉన్నారా లేదా? మీరు క్రియతో సత్యంతో దేవుణ్ణి ప్రేమిస్తున్నారా లేదన్న సంగతి ఎప్పుడు మీకు అర్థమవుతుందంటే ఉదయ భాస్కర్ చెప్పటం వల్ల కాదు, లేకపోతే ఇంకో బోధకుడు చెప్పటం వల్ల కాదు. ఇప్పుడు నేను సత్య సంబంధంగా ఉన్నానా లేదా, నేను వాక్యంలో ఉన్నానా లేదా, నేను దేవుళ్ళో బలపడుతున్నానా లేదా అన్న సంగతి నీకు తెలియాలంటే నీ హృదయం నీ మీద దోషారోపణ చేస్తుంది అనుకోండి, నువ్వు కరెక్ట్గా లేవు, నువ్వు దేవుళ్ళో లేవు, నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళట్లేదు, నువ్వు లోకంలో బతుకుతున్నావు, నువ్వు పాపంలో ఉన్నావు, జాగ్రత్త, ఇలా ఉంటే కరెక్ట్ కాదని ఇప్పుడు అనిపించింది. నిజంగా చెప్ప, నీకు అనిపించింది లేదా? నువ్వు ఎక్కడ టీవీ దగ్గర కూర్చున్నావు, సీరియల్ దగ్గర కూర్చున్నావు, పనికి వెళ్తున్నావు, లోకంలో పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నావు, అప్పుడు అనిపిస్తుంది, రే క్రీస్తు రక్తంలో కడగబడ్డావు, నువ్వు చర్చికి వెళ్తున్నావు, నువ్వు సత్యం ఈ నోటితో ప్రార్థన చేసావు, ఈ నోటితో పాట పాడావు, నువ్వు ఆ నోటితో ఏం మాటలు మాట్లాడుతున్నావు అని ఎప్పుడు నీ హృదయం నీ మీద దోషారోపణ చేసిందా చేయలేదు? నిజంగా గుండె మీద చేసుకుని చెప్పండి. అంటే నువ్వు సత్య సంబంధమా కాదా మీరు చెప్పండి. నువ్వు ఎక్కడున్నా, సంఘంలో ఉన్నా, సమాజంలో ఉన్నా, కుటుంబంలో ఉన్నా, ఎక్కడున్నా ఒకేలా నువ్వు బ్రతకాలి, గుర్తుపెట్టుకో. నీ హృదయం నీ మీద దోషారోపణ చేయనంత గొప్పగా నువ్వు బ్రతకాల.